కొత్త రకం upvc రేకులు. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వచ్చేసరికి upvc రేకులు అనేది సింపుల్గా మన ఇంటికి అనేది వేసుకుంటానికి ప్రజెంట్ ఈ 2025లో ఎంత కాస్ట్ అవుతుంది అనే దాని గురించి తెలుసుకుందామండి. అలాగే upvc రేకులు అనేవి ఉపయోగించుకోవటం వల్ల మనకు కలిగే లాభాలేంటి అనే వాటి గురించి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ upvc రేకుల యొక్క కాస్ట్ అనేది మనకి ప్రజెంట్ మార్కెట్లో 60 రూపీస్ అనేది తీసుకోవడం జరుగుతుంది ఫర్ స్క్వేర్ ఫీట్కి. అంటే ఒక చదరపు అడుగుకు వచ్చేసరికి 60 రూపాయలు అనేది చార్జ్ చేస్తున్నారు. సింపుల్గా మన ఇంటికి సపోజ్ మనకి ఒక 20 అడుగులు వెడల్పుతోటి, ఒక 30 అడుగులు పొడవుతోటి ఒక రేకుల షెడ్డుకు కానీ లేదా ఒక చిన్న హౌస్కి మనం ఈ రేకులు అనేవి వేసుకోవాలి అనుకున్నట్లయితే సపోజ్ మనకి 20 × 30 అంటే 600 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వస్తుంది. 600 ఇంటూ మనం 60 రూపాయల చొప్పున చూసుకున్నట్లయితే 36,000 రూపాయలు అనేది కాస్ట్ అనేది అవుతుంది upvc రేకులు అనేవి మన ఇంటికి వేసుకుంటానికి. అయితే ఈ కాస్ట్ అనేది ఓన్లీ ఈ రేకులకు మాత్రమే, ఈ రేకుల కింద వేసుకునే ఫ్రేమ్స్కి అయితే కాదు. ఈ రేకుల కింద మనం ఐరన్ ఫ్రేమ్స్ వేసుకోవచ్చు, అలాగే జింక్ పైపులు ఉంటాయి, ఆ ఫ్రేమ్స్ యూస్ చేసుకోవచ్చు. వాటికి సపరేట్ కాస్ట్ అనేది ఉంటుంది, దాన్ని ఫిట్టింగ్ చేసే వాళ్ళు కూడా సపరేట్ ఉంటారు. ఓన్లీ ఈ upvc రేకులకు మాత్రమే మనకి ఈ బడ్జెట్ అనేది ప్రెజెంట్ మనకి మార్కెట్లో అయితే తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో అసలు ఈ upvc రేకుల వల్ల మనకు కలిగే లాభాలు ఏంటి అనేది మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే నార్మల్ రేకులతో పోల్చుకున్నట్లయితే ఈ రేకులు అనేవి చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. సో దీనివల్ల మన ఇంటి పైన బరువు అనేది ఎక్కువ పడకుండా మనకి గోడల్లో పగుళ్ళు, క్రాకులు ఇలాంటివి రాకుండా ఉంటాయి. అలాగే మనకి మెయిన్గా చల్లదనం, మనకి నార్మల్గా ఐరన్ రేకులు కావచ్చు, అలాగే సిమెంట్ రేకులు కావచ్చు చూసుకున్నట్లయితే ఎండాకాలం ఫుల్ వేడిగా అయితే ఉంటాయి, లోపలికి ఆవిర్లు అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ రేకులు అనేవి యూజ్ చేసుకోవడం వల్ల నార్మల్ టెంపరేచర్ కన్నా కూడా మనకి 10 డిగ్రీస్ అనేది తక్కువగా మనకి రావటం జరుగుతుంది అనమాట. అంటే హీట్ని కొంచెం ఇది అబ్జెక్షన్ అనేది చేసుకోదు, చాలా వరకు తగ్గిస్తుంది అనమాట. సో లోపల పక్క మనకి చాలా చల్లగా ఉంటుంది ఈ రేకులు అనేది యూజ్ చేసుకోవడం వల్ల. అలాగే మనకి నార్మల్ రేకులు కావచ్చు, ఐరన్ రేకులు కావచ్చు, మనకి ఏంటంటే వర్షం పడ్డప్పుడు పైన ఎక్కువగా శబ్దాలు అనేవి వస్తూ ఉంటాయండి. అలాంటి శబ్దాలు నాయిస్ క్యాన్సిలేషన్ గా కూడా మనకి ఈ రేకులు అనేవి బాగా పనిచేస్తాయి అనమాట. వీటిపైన వర్షం పడితే సౌండ్ అనేది అంతగా వినిపించదు అనమాట నార్మల్ రేకులతో కంపేర్ చేసుకుంటే. అలాగే ఐరన్ రేకులకి బాగా వర్షం పడ్డప్పుడు కానీ లేకపోతే బాగా చలికాలం కానీ లోపల వైపుకి లైట్గా స్వెట్ అనేది వస్తూ ఉంటుంది. అంటే లైట్గా ఏంటంటే మనకి మంచు పడ్డప్పుడు రేకులు బాగా కూల్ అయ్యి మనకి సపోజ్ మనకి ఒక ఫ్రిడ్జ్లో మనం ఏదైనా గ్లాస్లో వాటర్ అనేది పెడితే బయటికి ఎలాగైతే మనకి వాటర్ అనేది వస్తుందో ఆ టైప్లో లైట్గా స్వెట్ అనేది వస్తుంది అనమాట. దీనివల్ల కొంచెం ప్రాబ్లమ్స్ అయితే అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. మనం సీలింగ్స్ మనకి జిప్సం సీలింగ్స్ కానీ పిఓపి సీలింగ్స్ కానీ ఇలాంటివి చేయించుకుంటే అనమాట. సో ఈ రేకులు అనేవి మనం యూజ్ చేసుకోవడం వల్ల అలాంటి స్వెట్ అనేది కూడా రాదనమాట. అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఈ రేకులు యూజ్ చేసుకోవడం వల్ల మనకి అటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు అనమాట. అలాగే ఇవి ఫైర్ రెసిస్టెంట్ గా కూడా మనకి పనిచేస్తాయి అండి. అలాగే షాక్ అండి, మనకి ఐరన్ రేకులు చూసుకున్నట్లయితే ఎక్కడైనా కరెంట్ తీగలు టచ్ అయినాయి అంటే మొత్తం షాక్ అనేది వస్తుంది అనమాట. అలాంటి షాక్ అనేది ఈ రేకుల్లో మనకి ఈ upvc రేకుల్లో అయితే అసలు రాదనమాట. సో ఇది ఒక మెయిన్ అడ్వాంటేజ్ అని మనం చెప్పుకోవచ్చు. అలాగే మనకి నార్మల్ రేకులు చూసుకున్నట్లయితే బరువు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకి పగుళ్ళు వచ్చేసి ఆ పగుల్లో నుంచి వర్షాకాలం వర్షం చినుకులు అనేవి లీక్ అయ్యి మనకి లోపలికి నీళ్లు కారటం ఇలాంటి సమస్యలు అయితే వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. అలాంటి సమస్యలు ఈ రేకులు యూజ్ చేసుకోవటం వల్ల మనకి రావన్నమాట. అలాగే రస్ట్ పట్టడం ఇలాంటి సమస్యలు అయితే ఉండదు. అలాగే వీటి యొక్క లైఫ్ కూడా మనకి 25 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ వరకు కూడా ఉంటుంది. ఈ upvc రేకుల గురించి ఇంకా పూర్తి వివరాలు అనేవి మన మెయిన్ ఛానల్ అయిన తెలుగు బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో ఫుల్ లెంత్ వీడియో అనేది ఒకటి చేశాను. ఆ వీడియో చూడండి, మీకు ఇంకా క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది అనమాట. కుదిరితే ఆ వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి అయినా సరే మీరు చూడవచ్చు. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి.